ఒక చెడ్డ అలవాటును ఒక మంచి అలవాటుతో అధిగమించగలం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. రోజు ఆ ఇంటికి ఈ ఇంటికి అనవసరంగా తిరిగే అలవాటు నీకుందా? నువ్వు మానాలి. రోజు దేవుడు నీతో మాట, కొంతమందిని ఉద్దేశించి ప్రభు మాట్లాడుతున్నాడు. అనవసరంగా కొన్ని గృహాలకు కావాలని వెళ్తున్నావా? జాగ్రత్త, సాతానుడు పట్టుకుంటాడు అక్కడ. వ్యర్థమైన మాటలు మాట్లాడడం, ముసలమ్మ ముచ్చట్లు పెట్టుకోవడం, అలాంటి అలవాట్లు నీలో ఉన్నాయా? ఆ అలవాటును దేంతో అధిగమించవచ్చు అంటే దేవుని బిడ్డలతో కలిసి ప్రార్థన చేయడం వల్ల అధిగమించవచ్చు. హల్లెలూయా. ఎవరైనా దేవుని బిడ్డలు కలిస్తే కాసేపు ప్రార్థన చేయండి. సిస్టర్, మీ అవసరాలు ఏంటో చెప్పండి, ప్రార్థన చేస్తాను. ఇదిగో నాకు ఈ ఇవి అవసరాలు ఉన్నాయి, ప్రార్థన చేద్దాం రండి, మనిద్దరం కలిసి దేవుని సన్నిధిలో కాసేపు గడుపుదామని. నువ్వు ఎప్పుడైతే దేవుని బిడ్డల సహవాసాన్ని కలిగి ఉన్నప్పుడు ప్రార్థనలో ఎదుగుతావో అప్పుడు కదా నువ్వు ఆత్మలో అభివృద్ధి పొందేది. సమయం ఉంది కదా అని చెప్పి వ్యర్థమైన ముచ్చట్లు పెట్టుకుని వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెడు మాటలు మాట్లాడుకోవడం కన్నా దేవుని గురించిన మాటలు మాట్లాడుకుని ప్రార్థనలో ఎదగలిగితే అంతకన్నా భాగ్యము, అంతకన్నా ధన్యత క్రైస్తవ జీవితానికి మరొకటి ఏముంది?